హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ చాలా టేస్టీగా అలానే చాలా హెల్తీగా కూడా Mushroom Green Pulao అనేది చేసుకుంటున్నాము. అద్రిపోతుంది. లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మనకి కిటీ పార్టీస్ అవి జరిగినప్పుడు కూడా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా అయితే మష్రూమ్స్ శుభ్రంగా క్లీన్ చేసుకొని మట్టి అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ మష్రూమ్స్ని 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా అయితే మనకి మొత్తం రైస్లో కలిసిపోతాయి కాబట్టి రెండు రెండు ముక్కలు అయితే మనకి పెద్ద పెద్దగా కనిపిస్తాయి అన్నమాట. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 10 నుంచి 12 పచ్చిమిరపకాయల్ని వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకుంటే మనకి స్పైసీ సరిపోతుంది. స్పైసీ ఎక్కువ తినే వాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. అలానే గుప్పెడు పుదీనా వేసుకోవాలి. ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని ఒక 10 మిరియాలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని దాంట్లోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఓల్ గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు గ్రీన్ పీస్ వేసానండి. దాంట్లోనే కొంచెం క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసాను. ఒక కప్పు అయితే బీన్స్ కట్ చేసి వేసాను. ఒక చిన్న ఆనియన్ ముక్కలు అయితే వేసాను. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా 5 నిమిషాల పాటు ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద చెంచాడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి, మనకి మంచి స్మెల్ వచ్చే విధంగా. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మష్రూమ్ ముక్కలు వేసుకొని ఈ మష్రూమ్లోని వాటర్ అనేది మొత్తం అంతా బయటకు వచ్చేసి ఆ వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. దీంట్లోనే ఈ రెసిపీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుంటే మనకి ముక్కలకు అనేది పట్టుకుంటుంది అనమాట. అందుకే నేను ఫ్రై చేసేటప్పుడే వేసేసాను. ఇలా వేసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏదైతే గ్రీన్ పేస్ట్ రెడీ చేసుకున్నామో ఆ పేస్ట్ వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయి పచ్చిదనం అంతా పోయి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం దీన్ని ఇలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే చూసారు కదా, ఆయిల్ అనేది మంచిగా పైకి వచ్చేసింది. దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా ఇంకిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో రైస్ వేసుకోవాలి.
రైస్ కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట, అప్పుడు ఇంకా టేస్ట్ అనేది ఉంటుంది. మీరు బాస్మతి రైస్ అన్న తీసుకోవచ్చు, నార్మల్ రైస్ అన్న తీసుకోవచ్చు. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను ఒక గ్లాసు. ఇలా బియ్యం వేసుకొని ఒక 2 నిమిషాలు చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. బాగా టేస్ట్ అనేది మంచిగా ఎక్కువ ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసేసి చక్కగా ఇదంతా కూడా మంచిగా కలిపేసి ఒకసారి టేస్ట్ అంతా కూడా చెక్ చేసుకొని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, మన yummy yummy green pulao, mushroom green pulao ready అయిపోయింది.